హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు నా దగ్గర ఉన్న పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను అనమాట. మరీ ఎక్కువ ఏం లేవు, సో ఉన్నంత వరకు చూపిస్తున్నాను అనమాట. సో ఇదైతే ఫస్ట్ మ్యారేజ్ శారీ అన్నమాట. సో పెళ్ళప్పుడు ఈ పెళ్ళిలో ఈ శారీ కట్టుకున్నాను అనమాట. ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది, కంచిపట్టు శారీ. అప్పట్లో ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఉండింది అనమాట cost. So next day Satyanarayana Swamy వ్రతం ఉంటుంది కదా, సో ఆ వ్రతం రోజు కట్టుకున్న శారీ అన్నమాట ఇది. అప్పుడు ఈ స్టోన్స్ అనేది ఫ్యాషన్ ఉండే అనమాట, ట్రెండింగ్ ఉండే. సో అట్లా ఒక శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పటితో కంపేర్ చేస్తే అప్పటి చీరలు కొంచెం వెయిట్ ఉన్నాయి అనమాట ఇప్పటికన్నా కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది డిన్నర్ రోజు కట్టుకున్న శారీ అన్నమాట. సో లావెండర్ కలరు, మంచి కలర్ కాంబినేషన్. నాకైతే ఇప్పటికి కూడా ఈ శారీ చాలా బాగా నచ్చుతుంది. చాలా స్మూత్గా చాలా బాగుంటుంది శారీ అనేది. సో మధ్య మధ్యలో ఇట్లాగా లీఫ్ బూటీ అనేది వచ్చింది. మంచి కంచిపట్టు శారీ, ఇది కూడా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మా బాబు డెలివరీ అయిన తర్వాత తొట్టెల రోజు తీసుకున్న శారీ అనమాట ఇది. సో ఎందుకో బిగ్ బార్డర్స్ వద్దు అని ఇష్టపడి తీసుకున్న శారీ అనమాట ఇది. స్మాల్ బార్డరు, చాలా అంటే చాలా సార్లు యూజ్ చేసిన, అసలు లెక్కలేని సార్లు యూజ్ చేసిన, ఇప్పటికి కూడా చాలా కొత్తగా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ మా గృహప్రవేశం అప్పటి శారీ అన్నమాట. సో ఈ శారీ దాదాపు ఫోర్టీన్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ పడింది అప్పట్లో, టూ థౌజండ్ ఫిఫ్టీన్ శారీ అన్నమాట ఇది. సో ఈ కలర్ కాంబినేషన్ నా దగ్గర లేదు, గ్రీన్ కలర్ అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. చాలా స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. ఇప్పటికీ కూడా సేమ్ తీసుకున్నప్పుడు ఎట్లా ఉందో అట్లా ఉందన్నమాట, అంత బాగుంది క్వాలిటీ. ఇది కూడా చాలాసార్లు యూజ్ చేసిన, డ్రై వాష్ కూడా చేసిన అనమాట. అయినా కూడా క్లాత్ అంతా కూడా చేంజ్ అవ్వలేదు. సో ఇది ఒక శారీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది పాప బర్త్డే అప్పుడు ముందు రోజు పూజ చేసినాం అనమాట. సో ఆ పూజ రోజు కోసం తెచ్చుకున్న శారీ అనమాట. ఇది two thousand twenty one. So ఈ శారీ పూజకని చెప్పేసి ఎల్లో కలర్ ఇష్టంగా తీసుకున్నాను అనమాట, yellow and red combination. So ఇది కూడా చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి five thousand five thousand five hundred ఎంతనో పడింది అనమాట. సో అప్పట్లో. సో ఇప్పటికీ కూడా చెక్కు చెదరలేదు శారీ, చాలా బాగుంటుంది. ఇది కూడా చాలాసార్లు యూజ్ చేసిన. సో నెక్స్ట్ వచ్చేసి పాపకి బర్త్డే కన్నా ముందు సిక్స్ మంత్స్ అప్పుడు అన్నప్రాసన అది చేస్తాం కదా, సో అప్పుడు కోసం తీసుకున్న శారీస్ అనమాట. సో ఇది పాప అన్నప్రాసన రోజు కట్టుకోవడానికి టూ శారీస్ తీసుకున్నా, అందులో ఒకటి ఇది అనమాట. ఇది కూడా ఈ కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ కాంబినేషన్. సో చాలా నచ్చి తీసుకున్నాను అనమాట. ఇది కూడా చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి అన్నప్రాసన రోజు కట్టుకున్న శారీ అనుకుంటా, ఇది అన్నప్రాసన రోజు కట్టుకున్న శారీ. సో ఇది మంచి బ్రైట్గా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అనేది, పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్. సో ఇదైతే పళ్ళు పాటు, బ్లౌజ్ అయితే రన్నింగ్ వచ్చింది. సో నేనైతే వేరే బ్లౌజ్ తీసుకొని వర్క్ చేయించుకున్నాను అనమాట. సో ఇది అన్నప్రాసన రోజు కట్టుకున్న శారీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇది పాప ఫస్ట్ బర్త్డేకు కొనుక్కున్న శారీ అనమాట. ఈ శారీ ఆల్ ఓవర్ కంచిపట్టు శారీ, ఆల్ ఓవర్ జరీ వర్క్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌజండ్ అనుకుంటా. సో ఉన్న వాటిలో ఇది కొంచెం కాస్ట్లీ శారీ అనమాట. ఇంతకన్నా ఎక్కువైతే పెట్టలేదు, నాకైతే మరీ కాస్ట్ పెట్టబుద్ధి కాదనమాట. సో ఎంత పెట్టి తీసుకున్నా ఎన్ని టైమ్స్ యూజ్ చేయాలనో అన్ని టైమ్స్ యూజ్ చేస్తాం, తర్వాత అది కామన్ అయిపోతుంది కాబట్టి. సో ఇదే హైయెస్ట్ ప్రైస్ శారీ అన్నమాట. సో చాలాసార్లు యూజ్ చేసిన దీన్ని కూడా డ్రై వాష్కి అయితే ఇయ్యలేదు ఇంకా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది స్కూల్లో ఒకసారి యాన్యువల్ డే ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది కూడా మంచి మిరపపండు కలరు, మెహందీ కలర్ బార్డర్ వచ్చింది. సో చాలా బాగుంటుంది, ఇది కూడా చాలాసార్లు యూజ్ చేసిన. సో ఇది పళ్ళు పాట అన్నమాట. డిజైన్ అయితే చాలా బాగుంటుంది, జరీ వర్క్, కలర్ కాంబినేషన్ కూడా నా దగ్గర లేదని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. సో ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి పాప పుట్టిన తర్వాత ఒడిబియ్యం పెట్టుకున్నా అనమాట. సో అప్పుడు ఒడిబియ్యం పెట్టుకున్నప్పుడు శారీ అనమాట ఇది. చాలా తక్కువ కాస్ట్లో మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్, అసలు శారీ వేసుకున్నట్టే ఉండదు. నాకు కూడా చాలా బాగా నప్పింది అనమాట. సో ఇది సిక్స్ థౌజండ్ ఏమో పడింది అనుకుంటా కాస్ట్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకసారి స్పెషల్గా శారీస్ కోసం అని చెప్పేసి గద్వాలు వెళ్ళినాం అనమాట. సో అప్పుడు ఒక త్రీ ఫోర్ శారీస్ తెచ్చుకున్నాను అనమాట. సో చాలా టైమ్స్ యూజ్ చేసిన అయినా కూడా అసలు చెక్కు చెదరలేదు. మనకి గద్వాల్ డైరెక్ట్ వెళ్ళి తీసుకున్న శారీస్కి ఇక్కడ గద్వాల్ శారీస్ అని చెప్పి తీసుకున్న శారీస్కి చాలా డిఫరెన్స్ ఉంది.
సో బార్డర్స్ కానీ షైనింగ్ కానీ గద్వాల్లో డైరెక్ట్గా తీసుకున్న ఇది కూడా అదే అన్నమాట. చాలా బాగుంటది అసలు షైనింగ్ అనేది. ప్యూర్ గద్వాల్ శారీస్ ఇవి. సో మనకి ఇక్కడ గద్వాల్ శారీస్ అని చెప్పి సేల్ చేస్తూ ఉంటారు. సో అవి ఇంత బ్రైట్గా ఉండవు. సో ఇది ఒకటి బిగ్ బార్డర్ది అండ్ మిగతావి స్మాల్ బార్డర్వి తీసుకున్నాను అనమాట. సో ఈ శారీ వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఏమో పడింది. సో ఇది వచ్చి అత్యంత తక్కువ కాస్ట్ శారీ అన్నమాట. సరిగ్గా గుర్తులేదు కానీ త్రీ థౌజండ్ ఏమో పడింది. సో గద్వాల్ వెళ్ళి తీసుకున్న శారీని ఇది కూడా ఇది కూడా చాలా బాగుంటుంది అసలు. కలర్ కాంబినేషన్ కట్టుకుంటే ఇట్లా మన బాడీకి అతుకుపోయినట్టుగా ఉంటుంది. సాఫ్ట్గా షైనీగా చాలా బాగుంటుంది. చూడండి, పళ్ళు పాటు కూడా చాలా బ్రైట్గా వచ్చింది. సో ఒకసారి వెళ్ళి తీసుకున్నాం అనమాట గద్వాల్కి. సో ఈ శారీస్ అయితే ప్రజెంట్ ఉన్నాయి. ఇంకొక టెన్ శారీస్ డ్రై వాష్కి ఇచ్చిన అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో.